శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. ఇప్పుడు మీకు వివరించేటువంటి క్షేత్రము Nadakuduru. Nadakuduru అనేటువంటి క్షేత్రం గురించి వివరిస్తున్నాను. నడకుదురులో ఉన్నటువంటి స్వామివారు అక్కడ వెలియుటకు కారణము ఈ యొక్క నడకుదురు Nadakuduru అనేటువంటి క్షేత్రము గురించి వివరిస్తున్నాను. Nadakuduru అనేటువంటిది చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నది. కృష్ణాది ఒడ్డున, కృష్ణాది దక్షిణ ముఖంగా ప్రవహిస్తూ ఉన్నది. అక్కడ Nadakuduru క్షేత్రము సద్యోజాత ముఖం అయి ఉన్నది. ద్వాపరయుగం నాటి నరకాసురుడి చేత పూజింపబడినటువంటి క్షేత్రము అది. నరకాసురుడి యొక్క చేత పూజింపబడినటువంటిది, స్థాపింపబడినటువంటి శివలింగము సద్యోజాతలింగము, శత్రు సంహారకారక లింగము. దక్షిణాభిముఖంగా ప్రవహించేటువంటి కృష్ణానదీ తీరంలో ఉన్నటువంటి వెలిసి ఉన్నటువంటి Nadakuduru క్షేత్రము. ఈ యొక్క Nadakuduru క్షేత్రంలో శ్రీకృష్ణుడు సత్యభామ నరకాసుని సంహార సమయంలో నరకాసుని సంహరించినటువంటి స్థానము Nadakuduru యొక్క స్థానం. ఆ Nadakuduru అనేటువంటి పేరు కూడా అందుకే వచ్చింది. అక్కడ నరకాసురుడు సంహరింపబడుతూ శ్రీకృష్ణుని విధంగా ప్రార్థించాడు. కృష్ణ పరమాత్మ, ఇక్కడ ఇక్కడ నా చేత పూజింపబడినటువంటి శివలింగాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే పూజిస్తారో వారికి నరకలోక ప్రాప్తి లేకుండా చూడమని చెప్పేసి అనుగ్రహిస్తాడు. అటువంటి నరకాసురుడు చేత ప్రార్థింపబడినటువంటి శివలింగము Nadakuduru. ఈ Nadakuduru క్షేత్రంలో ఇంకొక విశేషం ఏంటంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పాటలీ వృక్షము. ఈ పాటలీ వృక్షాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణుడు బ్రహ్మలోకం నుండి తెచ్చి ఇక్కడ ఆయనే స్వయంగా స్థాపింపజేశాడు. అందుకని అక్కడ అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి వృక్షాలు పాటలీ వృక్షములతో పూజ జరుగుతూ ఉంటుంది నిరంతరము కూడా. ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి అనుకున్నటువంటి కోరిక కొరకు అభిషేకం కానీ దర్శనము కానీ చేసుకున్నచో వెంటనే ఆ యొక్క కోరిక తీరును. Nadakuduru క్షేత్రంలో ఉన్నటువంటి ఇంకొక విశేషము శత్రు సంహారకారకమైనటువంటి క్షేత్రంగా కూడా పేరు పొందింది. ఆ క్షేత్రంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించి అక్కడ ఉన్నటువంటి స్వామివారికి పంచామృతాభిషేకం గావించుకొని ఆ స్వామివారిని మనసులో తలుచుకుని మనం వచ్చినచో మనకు ఉన్నటువంటి అంతర్గత బాహ్యగతమైనటువంటి శత్రువుల యొక్క బాధ కూడా మనకు తొలగుతుంది, మనకు ఉన్నటువంటి రుణ బాధలు కూడా తీరుతాయని చెప్పేసి స్థల పురాణము. అక్కడ ప్రకృతి వాతావరణము, ప్రకృతి సౌందర్యము ఎంతో వినోదంగా ఉంటుంది. ఈ యొక్క Nadakuduru క్షేత్రము చాలా విశేషమైనటువంటి క్షేత్రము. అక్కడ అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా వెలుగుతూ ఉంది. బాలా సుందరి సమేత వెంకటేశ్వరుడి స్వామి వారిని దర్శించుకున్నచో విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఆ నడకుదురులో ఉన్నటువంటి క్షేత్ర మహత్యాన్ని తెలుసుకున్న అలాగే వినిన ఈ యొక్క క్షేత్ర మహిమ అత్యంత అద్భుతంగా భక్తుల్ని గోచరిస్తూ ఉంటుంది. ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రము, అలాగే చల్లపల్లి మండలంలో ఉన్నటువంటి క్షేత్రము మొవ్వ అనేటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క క్షేత్రం. ఈ వేణుగోపాల స్వామి వారి యొక్క అంటే శ్రీకృష్ణుడి యొక్క కాలికి ఉన్నటువంటి మువ్వ అంటే గజ్జెలు పడినటువంటి స్థానం మువ్వ క్షేత్రం. ఈ మువ్వ క్షేత్రంలో ఎవరైతే భరతనాట్యం కానీ కూచిపూడి కానీ స్వామివారి ఎదుట ప్రదర్శించినచో వాళ్ళు ఉన్నతమైనటువంటి కీర్తిని అధిరోహిస్తారు. వారికి ఉన్నతమైనటువంటి పేరు మర్యాదలు దక్కుతాయి. ఈ మువ్వ క్షేత్రాన్ని దర్శించినటువంటి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాడని చెప్పేసిన స్థల పురాణము. ఈ యొక్క మువ్వ క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారిని దర్శించి ఆ వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందని చెప్పేసి కోరుకుంటూ అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రము సుమారుగా ముప్పై కిలోమీటర్లో ఉన్నటువంటి క్షేత్రం హంసలదీవి. ఈ హంసలదీవి అనేటువంటి క్షేత్రంలోనే కృష్ణవేణి నది సాగర సంగమం జరుగుతూ ఉన్నటువంటి స్థలం. అత్యంత పవిత్రమైనటువంటి స్థలం, అత్యంత మహిమాన్వితమైనటువంటి స్థలము కృష్ణవేణి సంగమం. ఈ కృష్ణవేణి సంగమమునందు సంగమ స్నానం చేసి అక్కడ హంసలదీవిలో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారిని, అంటే దేవతలు హంసల రూపంలో వచ్చి నిర్మించినటువంటి దేవాలయము కాబట్టి అక్కడ హంసలదీవి అనేటువంటి పేరు వచ్చింది. ఈ హంసలదీవి అనేటువంటి క్షేత్రంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి వారిని చూసినటువంటి వారికి, దర్శించుకున్నటువంటి వారికి సంతాన భాగ్యం కలుగుతుందని చెప్పేసి అని అక్కడ స్థల పురాణం.
ఈ యొక్క వేణుగోపాల స్వామి వారి యొక్క గుడి నిర్మాణం అంతా కూడా రాత్రి సమయంలో హంసల రూపంలో దేవతలందరూ కూడా వచ్చి గుడి నిర్మాణం చేశారని చెప్పేసి స్థల పురాణం చెప్పబడుతోంది. కృష్ణవేణి సంగమస్థానమైనటువంటి హంసలదీవిలో సంగమస్థానం చేసి ఆ యొక్క శ్రీకృష్ణుని అనుగ్రహం పొందవలసిందని చెప్పేసి అని కోరుకుంటూ ఈ యొక్క మూడు క్షేత్రాలు Nadakuduru, అలాగే మొవ్వ, హంసలదీవి ఈ మూడు క్షేత్రాలు దర్శించి ఆ యొక్క వేణుగోపాల స్వామి వారి అనుగ్రహాన్ని పొందవలసిందని చెప్పేసి అని కోరుతున్నాము. స్వస్తి.